ఇక srisailam project plunge pool మరమ్మతులకు ఎట్టకేలకు మోక్షం లభించింది. మరమ్మతు పనులకు సంబంధించి central water commission సాంకేతిక నిపుణుల కమిటీని ఏర్పాటు చేసింది. ఈ బృందం ప్రాజెక్టుకు జరిగిన నష్టాన్ని అంచనా వేయనుంది. ప్లంజ్ పూల్ మరమ్మతులపై అధ్యయనం చేసి డ్యాం భద్రతకు తీసుకోవాల్సిన చర్యలపై కీలక సిఫార్సులు చేయనుంది. National dam safety authority, Andhra Pradesh జలవనరుల శాఖ చేసిన విజ్ఞప్తుల మేరకు కేంద్ర జలసంఘం ఈ నిర్ణయం తీసుకుంది.
రాష్ట్రాలకు కీలకమైన srisailam project సాగు, తాగునీటితో పాటు విద్యుత్ అవసరాలను తీర్చడంలో కీలక పాత్ర పోషిస్తోంది. ముఖ్యంగా నిత్యం కరువు వలసలతో తల్లడిల్లే రాయలసీమ ప్రాంతం రైతుల జీవనాడిగా నిలుస్తోంది. డ్యాం గరిష్ట నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు, పూర్తిస్థాయి నీటి నిల్వ సామర్థ్యం రెండు వందల పదిహేను పాయింట్ ఎనిమిది సున్నా ఏడు టీఎంసీలు. రెండు వేల తొమ్మిది అక్టోబర్లో ఇరవై ఐదు పాయింట్ ఐదు లక్షల క్యూసెక్కులకు పైగా అత్యంత భారీ వరద రావడంతో ప్రాజెక్ట్ భారీగా దెబ్బతింది. డ్యాం పర్యవేక్షణ, మరమ్మతులకు కీలకమైన అప్రోచ్ రోడ్ వరదకు కొట్టుకుపోయింది. ప్రాజెక్ట్ స్పిల్వే పన్నెండు గేట్ల ద్వారా నీటి విడుదల చేస్తున్న సమయంలో గేట్ల దిగువన ఆప్రాన్ ముందు భాగంలో ప్లంజ్ పూల్ భారీ గొయ్యి ఏర్పడింది. దాదాపుగా తొంభై రెండు టీఎంసీల నీటి నిల్వ సామర్థ్యం తగ్గిపోవడం ఆందోళన కలిగిస్తోంది. పంతొమ్మిది వందల ఎనభై ఐదు తొంభై నాలుగు మధ్య కాలంలోనే అరవై అడుగుల గొయ్యి పడినట్లు ఇన్స్టిట్యూషన్ కండక్టర్ the survey అనే సంస్థ సర్వేలో బయటపడింది. ప్రస్తుతం ఈ గొయ్యి పరిమాణము నూట ఇరవై మీటర్ల లోతు, వెడల్పు రెండు వందల డెబ్బై మీటర్లు కాగా పొడవు నాలుగు వందల మీటర్లుగా గుర్తించారు. ఇది పెద్ద సమస్యగా మారింది. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నెలలో శ్రీశైలం డ్యాంను National Dam Safety Authority chairman Anil Jain సందర్శించారు. డ్యాం రక్షణ కోసం ఏర్పాటు చేసిన ప్రొటెక్టివ్ స్టీల్ సిలిండర్లు పూర్తిగా శిథిలావస్థకు చేరుకున్నట్లు గుర్తించారు. వీటి స్థానంలో కొత్తవి ఏర్పాటు చేయకపోతే ప్రమాదకరంగా మారిన ప్లంజ్ పూల్ గుంత మరింతగా విస్తరించి డ్యాం పునాదులకే ప్రమాదంగా మారుతుందని ఆయన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను హెచ్చరించారు. ఆయన సూచనల మేరకు కూటమి ప్రభుత్వం ప్లంజ్ పూల్ గొయ్యి తీవ్రతపై పూణేకు చెందిన Central Water and Power Research Station సంస్థ, డ్యాంకు రక్షణగా ఏర్పాటు చేసిన సిలిండర్ల దుస్థితిపై విశాఖకు చెందిన Sea Line Offshore Driving Private Limited సంస్థతో అధ్యయనం చేయించారు. శ్రీశైలం డ్యాం భద్రతకు కూటమి ప్రభుత్వం ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తూ రెండు వందల మూడు పాయింట్ తొమ్మిది ఐదు కోట్లు మంజూరు చేసింది. ఇప్పటికే డ్యాం ఇరువైపున కొండరాళ్లు ఊడిపోకుండా ఐదు పాయింట్ తొమ్మిది సున్నా కోట్లతో స్టార్ట్ క్రీటింగ్, ఇరవై ఐదు పాయింట్ ఐదు సున్నా కోట్లతో కీలకమైన అప్రోచ్ రోడ్ పనులకు శ్రీకారం చుట్టారు. మొత్తం అరవై సిలిండర్లు దెబ్బతిన్నాయని, చర్యలు చేపట్టకపోతే ఆరు ఏడు గేట్ల దిగువ భాగంలో ప్లంజ్ పూల్ గొయ్యి డ్యాం వైపు విస్తరించే అవకాశాలున్నాయని భావించింది. డ్యాం భద్రత కోసం సీసీ కాంక్రీట్తో ఆప్రాన్ నిర్మించారు. కొన్ని సిలిండర్లు నీటిలో ఎలాంటి ఆధారం లేకుండా తేలుతున్నట్లు గుర్తించాయి. అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో డ్రిల్లింగ్ చేసి కొత్త ప్రొటెక్టివ్ సిలిండర్లు ఏర్పాటు చేయాలని నివేదిక ఇచ్చింది. వీటిని నిర్మించి ఏళ్లు గడుస్తుండడం, నీటి ఒత్తిళ్లకు గురవడం వల్ల భారీగా దెబ్బతిన్నాయి. గత పది సంవత్సరాలుగా నిపుణులు పరిశీలన నివేదికలు సమర్పించడం, నివేదికలపై స్పందించాల్సిన పాలకులు పట్టించుకోకపోవడంతో సమస్య మరింత జటిలంగా మారడానికి కారణమైంది. ప్లంజ్ పూల్ గొయ్యి పూడ్చివేత, సిలిండర్ల దెబ్బతిన్న వాటి స్థానంలో కొత్తగా నిర్మాణం చేపట్టడం తదితర చర్యలు చేపడితే డ్యాంకున్న ముప్పు నుంచి బయటపడేయవచ్చని నిపుణులు భావిస్తున్నారు.
రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఒక మహత్తరమైన ప్రాజెక్టు srisailam project. ఈ srisailam project ఇటు రెండు తెలుగు ప్రాంతాలకు సంబంధించినటువంటి తాగునీరు, సాగునీరు, విద్యుత్ ఉత్పాదనకు సంబంధించి కూడా చాలా ముఖ్యమైన ప్రాజెక్టు, చాలా అవసరమైన ప్రాజెక్టు. కానీ ఇలాంటి గొప్ప ప్రాజెక్టుకే ఈరోజు ప్రమాదం వచ్చి పడింది. ఆ ప్రమాదాలు రెండేంటంటే, ఒకటి srisailam project ఆరు ఏడు ఎనిమిది గేట్ల ముందు ఒక పెద్ద గొయ్యి ఏర్పడింది. ఆ గొయ్యిని తొలగించడానికి, తగ్గించడానికి ఒక రక్షణ బదులు అక్కడ సిలిండర్లు, స్టీల్ సిలిండర్స్ ఏర్పాటు చేశారు గత కొంతకాలంలో. ఆ ఏర్పాటు చేసిన సిలిండర్లు కూడా నీటి ఒత్తిడికి లోపలికి వెళ్ళి కుదించుకొని పోయి పాడైపోయినాయి. ఫిఫ్టీ పర్సెంట్ కన్నా ఎక్కువ పాడైపోయినాయి. వాటి వెంటనే తొలగించి లేదా మరమ్మతులు చేసి మళ్ళీ అదే ప్లేస్లో ఉంచితే తప్ప శ్రీశైలం ప్రాజెక్టుకు మనుగడ ఉండదు. అంతేకాకుండా ఆ స్టీల్ సిలిండర్స్ కు ముందున్నటువంటి పెద్ద గొయ్యి దాదాపు నూరు నూటి నూట ఇరవై అడుగులు లోపలికి గొయ్యి పడింది రెండు మూడు గేట్ల ముందు. ఈ గొయ్యి ఎలా ఈ గొయ్యి ఎంత లోతుందో స్పష్టంగా చెప్పలేని పరిస్థితి. srisailam project యొక్క పునాదులకి మించి కూడా లోపలికి వెళ్ళిండొచ్చు. ఈ సిలిండర్ మార్చకపోతే లేదా గొయ్యిని పూడ్చకపోతే ఇతర నిపుణులు ఇచ్చిన కమిటీల యొక్క రిపోర్ట్లను ఆమోదించి వాటిని వెంటనే బడ్జెట్ రిలీజ్ చేసి చర్యలు తీసుకోకపోతే srisailam project మనుగడకే పెద్ద ముప్పు ఏర్పడింది. కాబట్టి ఈ ముప్పును తొలగించాలన్నా, srisailam project కాపాడుకోవాలన్నా వెంటనే ఈ రోజు ప్రభుత్వాలు కదలాలి. గత కొన్ని సంవత్సరాలుగా అనేక కమిటీలు, నిపుణులు ఇచ్చిన కమిటీ రిపోర్ట్లను ప్రభుత్వాలు పెడచెవిన పెట్టడం వల్లనే ఈ ప్రమాదము ఏర్పడింది. పది సంవత్సరాల కిందట ఈ చర్యలు తీసుకుని ఉంటే ఇంత పెద్ద ప్రమాదం వచ్చి ఉండేది కాదు. ఈ రోజు ప్రభుత్వాలు పట్టించుకోనే పరిస్థితిలో కేంద్ర జల సంఘం సంబంధించిన నిపుణులు మన రాష్ట్రానికి వచ్చి ఆ ప్రాంతాన్ని సందర్శించి అక్కడ స్టడీ చేసి వీళ్ళకు రిపోర్ట్ ఇచ్చారు. వెంటనే చర్యలు తీసుకోవాలి, బడ్జెట్ కేటాయించాలి, మెయింటెనెన్స్ ఖచ్చితంగా చేయాలని చెప్పి రోజు ప్రభుత్వానికి నివేదిక సమర్పించారు. ఆ నివేదికలకు అనుగుణంగా ప్రభుత్వాలు వెంటనే స్పందించి తగిన నిధులు కేటాయించి విడుదల చేసి వెంటనే యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకుంటే తప్ప శ్రీశైలం ప్రాజెక్టును కాపాడుకోలేము. srisailam project కాపాడుకోవాలంటే, మనుగడ ఉండాలంటే, భావితరాలకు దీన్ని నిలపాలంటే, చూపించాలంటే ఖచ్చితంగా ఆ స్టీల్ సిలిండర్ను తొలగించి మరమ్మతులు చేయాలి. అదేవిధంగా పెద్ద గొయ్యిని పూడ్చి వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి జల జిల్లా జలసాని తరఫున డిమాండ్ చేస్తున్నాం.
తెలుగు రాష్ట్రాలకు సాగు తాగునీటితో పాటు విద్యుత్ వెలుగులు నింపుతున్న శ్రీశైలం ప్రాజెక్టుకు పంతొమ్మిది వందల అరవై మూడు జూలై ఇరవై నాలుగున అప్పటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ పునాది వేశారు. ప్రాజెక్టును నిర్మించి నేటికి అరవై మూడేళ్లు గడుస్తున్నాయి. ఈ అరవై మూడేళ్ల కాలంలో ప్రాజెక్టు ఎన్నో ఒడిదొడుకులు ఎదుర్కొంటూనే ఉంది. ఈ పరిస్థితుల నేపథ్యంలో నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ సిఫార్సులు, కూటమి ప్రభుత్వం కోరిక మేరకు సాంకేతిక నిపుణుల కమిటీని ఏర్పాటు చేస్తూ కేంద్ర జల సంఘం నిర్ణయం తీసుకుంది. C W C chief engineer Vivek Tripathi నేతృత్వంలో ఏర్పాటు చేసిన ఈ కమిటీలో సిడబ్ల్యూసీ డైరెక్టర్లు, Central Soil and Material Research Station, Central Water and Power Research Station సంస్థలకు చెందిన నిపుణులతో పాటు రెండు రాష్ట్రాల ఇంజనీర్లు, కృష్ణా బోర్డు డైరెక్టర్ ఉంటారు. ఈ కమిటీ డ్యాంను పరిశీలించి డ్యాం మరమ్మతులు, ప్రొటెక్టివ్ సిలిండర్ల ఏర్పాటు, ప్రమాదకరంగా మారిన ప్లంజ్‌పూల్ గుంత మరమ్మతులపై పలు సూచనలు చేయనుంది.
కేంద్ర జలశక్తి సంఘం ఆధ్వర్యంలో శ్రీశైలం డ్యాం భద్రత కోసం ఏర్పాటు చేసినటువంటి సాగునీటి రంగ నిపుణుల కమిటీ ఆధ్వర్యంలో శ్రీశైలం డ్యాం వద్ద పెండింగ్లో ఉన్నటువంటి పనులను పూర్తి చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం చొరవ చూపాలని పలువురు సాగునీటి రంగ నిపుణులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. కెమెరా పర్సన్ అశోక్తో శ్రీనివాస్, YK TV, శ్రీశైలం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా YK TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.